Hi guys, Mahesh friends. తెలంగాణలో ఇంటర్మీడియట్ సంబంధించిన ఫలితాలు అనేవి ఈ నెల 18వ తారీఖున మనకు రిలీజ్ అవబోతున్నట్లుగా అధికారికంగా సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు కూడా ఇక ఫలితాలు అనేవి రిలీజ్ అవ్వకపోవడంపై చాలామంది అభ్యర్థులు అయితే టెన్షన్ అయితే అయ్యారు. అయితే మనకు ఎస్టర్డే ఈ యొక్క తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి అశోక్ గారు అయితే ముఖ్యమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 18వ తారీఖు ఉదయం 10:30 గంటలకు ఈ యొక్క ఇంటర్మీడియట్ సంబంధించి ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ ఫలితాలను కూడా రిలీజ్ అనేది చేస్తున్నారంట. ఆంధ్రప్రదేశ్లో మనకు ఈ యొక్క ఫలితాలు అనేవి ఈ నెల 12న మనకు రిలీజ్ అయ్యాయి. సో ఎప్పుడు కూడా మనకి ఏంటంటే ఆంధ్రప్రదేశ్తో పోటీగానే మనకు ఈ యొక్క ఫలితాలు అయితే రిలీజ్ చేస్తుంటారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క ఫలితాలు అనేవి ఆలస్యంగా రిలీజ్ అనేది చేస్తున్నారు. ఓకే, సో తర్వాత మనం చూసినట్లయితే లాసెట్కి సంబంధించి దరఖాస్తు గడువు కూడా పెంచడం అయితే జరిగింది. లాసెట్ పీజీ లాసెట్ పరీక్ష దరఖాస్తు గడువు అయితే ఈ నెల 25 వరకు కూడా పొడిగించినట్లుగా మనకు అప్డేట్ అయితే ఉంది. అపరాధ రుసుము లేకుండా ఈ నెల 25 వరకు అపరాధ రుసుముతో మనకు అంటే 500 రూపీస్ అపరాధ రుసుముతో మే 7 వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంట. ఓకేనా. అండ్ తర్వాత మనం చూసినట్లయితే ఈ నెల 21, 22న ఎంక్యూ ధృవపత్రాల పరిశీలన అయితే ఉండబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఓకే, సో దీనికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఇక్కడ స్క్రీన్ మీద పరిశీలన చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు తెలంగాణకు సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు వీడియో అనేది చేస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ అనేది చేయండి. Thank you.